పాల్తేరులో ఘనంగా ప్రారంభమైన శ్రీరామనవమి ఉత్సవాలు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దివంగత దేవవరపు లోవరాజు కుమారులు హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా శనివారం స్వామి అమ్మవార్ల పెళ్లిరాట వేసి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన మహిళలు, గ్రామ పెద్దలు పెళ్లిరాటను పసుపు కుంకుమలతో అలంకరించారు. నవధాన్యాలు సమర్పించి ముహూర్త సమయానికి పెళ్లిరాటను వేసి పూజాధికాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ న్యాయవాది రాంబాబు ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. శ్రీరామనవమి నాడు ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని, మహా అన్న సమరాధన కూడా ఉంటుందని వివరించారు. పాల్తేరు తలుపులమ్మ తల్లి ఆలయ ధర్మకర్త దేవవరపు వెంకట్రావు, దేవవరపు రాజాబాబు, పాల్తేరు మాజీ ఉప సర్పంచులు దేవవరపు రాము, దేవవరపు శ్రీనివాస్, కొంకిపూడి మూలయ్య, వార్డు మెంబర్ దేవవరపు బుజ్జి, విశ్వనాథుని వెంకటేష్, చంద్రబాబు, పారేపల్లి గోవిందు, దేవవరపు బుల్లిబాబు, గోవిందు, తేలుగుంట సూరిబాబు, గానాల మల్లేశ్వరరావు, కోన వీరబాబు, కడింపల్లి సత్తయ్య, ఉండ్రాసి బొజ్జియ్య అధిక సంఖ్యలో మహిళా పేరెంటాళ్లు, గ్రామ పెద్దలు, యువకులు పాలుపంచుకున్నారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజమేళమని ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలమాల కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయకోడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మన పాల్తేరు గ్రామంలో ముత్యాలమ్మ గుడి వీధిలో రామాలయం ఎప్పటి నుంచో ఉన్న రామాలయం ప్రతి ఏటా ఈ శ్రీరాముల వారి కళ్యాణం జరిపించుకుంటున్నారు. అలాగే గ్రామ పెద్దలు, మహిళలు అందరూ వచ్చి ఈ కళ్యాణ వైభవ వైభవంగా చేస్తున్నారు. అలాగే అన్న సమారాధన అన్న సమారాధన ఉంటుంది. ఈ కొన్ని వేషాలతోటి కేరళ వాళ్ళ డ్యాన్సులు ఇవన్నీ పెట్టి రామదండు ఇలాంటివన్నీ పెట్టి రాముల వారిని గ్రామంలో ఊరేగించి కళ్యాణం జరపడం జరుగుతుంది. అనంతరం అన్న అన్న సమారాధన జరుగుతుంది. కాబట్టి గ్రామ పెద్దలందరూ సహకరిస్తారని, అలాగే మై ముఖ్యంగా నేను మీరు మహిళలందరూ కూడా ఒకళ్ళు ఎవరికి చెప్పలేదు వీళ్ళకి చెప్పలేదు అనుకుంటా మీరందరూ ఒకరికొకరు చెప్పుకుని ఈ రాముల వారి పెళ్లి ఘనంగా చేస్తారని ఆశిస్తాను.
శ్రీరాములు వారు కళ్యాణం సంబంధించినట్టు పెళ్లి రాట వేయడానికి ఈ రోజు ముహూర్తం వచ్చింది కాబట్టి ఈ యొక్క మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, పేరెంట్ వాళ్ళు అందరూ వచ్చి ఈ యొక్క పేరెంట్ వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క శ్రీరాములు వారి కళ్యాణానికి కళ్యాణం రాట వేసి పెళ్లి రాట వేసి ఈ యొక్క కార్యక్రమానికి మనం నాంది పలుకుతున్నాం. అక్కడి నుంచి మనం రేపు ఆ కళ్యాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ, పాకలని, పందిళ్ళని, ఈ యొక్క కళ్యాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మన పెద్దలందరి సమక్షంలోని మన పెద్దల సలహాల మేరకు మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మన గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా మహిళలు, పేరెంట్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం పేరెంట్ వాళ్ళ చేతుల మీదుగా జరగాలి కాబట్టి వారందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి మన గ్రామ ప్రజలు దేవరపు వెంకట్రావు గారు, అలాగే అర్జున్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీను గారు, అలాగే మన దేవరపు గోవింద్ గారు, విశ్వనాథ్ వెంకటేశ్వరరావు గారు, అలాగే మన గానాల మల్లేశ్వరరావు గారు తదితరులందరూ కొంతమంది నేను జ్ఞాపకం చెప్పలేకపోయినా ఏమి అన్యత భావించొద్దు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మనం సంతోషంగా అంగరంగ వైభవంగా జరుపుకుని ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమం అయిపోయిన తర్వాత కళ్యాణ కార్యక్రమం, కళ్యాణం అయిపోయిన తర్వాత రాములు వారికి చేయవలసినటువంటి ఈ యొక్క మూడో రోజు కంకణాల కార్యక్రమము ఇవన్నీ కూడా మీ యొక్క పేరెంటాల చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగా జరిపించి ఈ యొక్క కార్యక్రమానికి అన్న సమారాధన కార్యక్రమం చాలా భారీ ఎత్తున ప్రతి సంవత్సరం లాగా జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం కూడా కేరళ వాయిద్యాలు, అలాగే మంగళ వాయిద్యాలు, సన్నాయిలు ఈ యొక్క కార్యక్రమాలు మంగళరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క రామ రామాలయం కమిటీ వారికి సహకరిస్తారని చెప్పేసి మేము అన్ని విధాలా భావిస్తున్నాం.
శ్రీరామనవమి కార్యక్రమంగా పేరెంట్ వాళ్ళందరూ సమకూడి ఎంతో వైభవంగా చేయదలుచుకున్నారు. పెద్దలు దే అందరూ కూడా సహకారం చేసి దేవుడి సన్నిధానంలో ఎంతో ఘనంగా చేయదలుచుకున్నారు, చేస్తున్నారు. శ్రీరామచంద్రమూర్తి గోవిందా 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 గోవిందా.
పాల్తేరు గ్రామ ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలండి. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా జరగాలని మేము ఆశిస్తున్నామండి. ఈ నెల పదిహేడవ తారీఖుని శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అండి. దాని సందర్భంగా ఈ రోజు ముత్యాలమ్మ గుడి వద్ద ఉన్న రాంకోల రాంకోల దగ్గర ఈ రోజు పందిరాట వేయడం జరిగిందండి. ఇది ఎంతో గ్రామ ప్రజల పేరంటాలు అందరి సందర్భంలో కూడా చాలా ఎంతో ఘనంగా జరిగిందండి. శ్రీరామ శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా ఆ రోజు ఎంతో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరుగుతుందండి. ఆ రోజే అన్న సంతర్పణ కూడా ఎంతో ఘనంగా జరుగుతుందండి. గ్రామ ప్రజలందరూ కూడా అందరి సహాయంతో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగాలని ఆశిస్తున్నామండి. దేవుడి కళ్యాణం అంటే మన అందరికీ కూడా ఎంతో పండగ లాంటిదండి. అందువల్ల అందరూ కూడా ఎవరు తోచిన సహాయము వాళ్ళు చేసి ఎవరు తోచిన పని వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తారని అనుకుంటున్నామండి. ఈ చుట్టుప్రక్కల గ్రామ ప్రజలందరూ కూడా కళ్యాణం రోజున అన్న సంతర్పణకి అందరూ వస్తారని మేము ఆశిస్తున్నామండి. మీ కృతజ్ఞతలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.